మహాదేవ శంభో శంకర. ఇప్పుడు మీరు చూస్తున్నది కర్ణాటకలో ఉన్న మురుడేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం గోపురం చాలా ఎత్తైన గోపురం. ఈ ఆలయానికి ముందర ఉన్నటువంటి ఏనుగులు రెండు కూడా చాలా అందంగా ఈ గోపురానికి చూడముచ్చటగా ఉంటాయి, ఆకర్షణీయంగా ఉంటాయి. అంతేకాదు, తమిళనాడులో ఉన్నటువంటి శ్రీరంగంలో రాజగోపురానికంటే కూడా చాలా పెద్దది ఈ రాజగోపురం. ఈ రాజగోపురానికి 27 అంతస్తు ఎత్తు కలిగిన రాజగోపురం. దీనికి లిఫ్ట్ సదుపాయం కూడా ఉంది. ఈ ఆలయం చుట్టూ కూడా మూడు వైపులా అరేబియా సముద్రం కూడా ఉంటుంది. ఈ ఆలయంలో మూడు ద్వారాలు ఉంటాయి. పైన లిఫ్ట్ ఎక్కిన తర్వాత చూడడానికి ఒక ద్వారంలోంచి చూస్తే కనుక ఈ మురుడేశ్వర ఆలయం టౌన్ అంతా కూడా సుందరంగా కనబడుతూ ఉంటుంది. అది కూడా సంధ్యా సమయంలో విద్యుత్ కాంతి దీపాలతోటి ఆకర్షణీయంగా ఉంటుంది. రెండే వైపు ఈ సముద్రం, సముద్ర తీరం, సముద్ర అందాలు, సాగర తీరం. అంతేకాకుండా చాలా ఎత్తైనటువంటి చూడముచ్చటైనటువంటి సాక్షాత్తు పరమేశ్వరుడు యొక్క విగ్రహాన్ని, అంటే శివుడు, మనకి శివుడి విగ్రహాన్ని చూడడానికి అందంగా ఉంటుంది. అంతేకాదు, ఈ క్షేత్రానికి పార్వతీ పరమేశ్వరుడి యొక్క నడియాడిన ధూళి కూడా చాలా విశేషంగా ఉంటుందని ఇక్కడ స్థల పురాణం చెప్పబడుతోంది. అంతేకాదండి, ఇంద్రుడు కూడా ఈ ఆలయాన్ని దర్శించాడని ఇక్కడ క్షేత్ర ప్రాముఖ్యత. అంతేకాదు, రావణాసురుడు ఆత్మలింగాన్ని కోల్పోయినప్పుడు పరిగెడుతూ ఆత్మలింగం దగ్గరికి వచ్చేటప్పటికీ ఆయన భుజస్కంధాల మీద ఉండేటువంటి ఉత్తరీయం కూడా ఎగిరి ఇక్కడ వచ్చేపడిందని అక్కడ కొంత స్థల పురాణం కూడా చెప్పబడుతోంది. కర్ణాటక రాష్ట్రంలో చాలా విశేషంగా చూడవలసిన పుణ్యక్షేత్రాల్లో మురుడేశ్వర ఆలయం కూడా ఒకటి. కనుక అందరూ కూడా ఈ మురుడేశ్వర ఆలయాన్ని దర్శించి ఇక్కడికి వచ్చి ఆ స్వామివారిని దర్శించండి. ఇక్కడ ప్రధాన ఆలయం వీడియో తీద్దామంటే అక్కడ స్థానికంగా ఒప్పుకోలేదు, మనం కూడా తీయడం ధర్మం కాదు. కనుక ఈ ఆలయం చుట్టూ ఉండేటువంటి విశేషానంతా కూడా మీకు తెలియపరచడానికి ప్రయత్నం చేస్తున్నాను. నేను నా గృహలక్ష్మి పుష్పావతి కూడా మొన్న కర్ణాటక వెళ్ళి ఈ దేవాలయం దర్శించుకున్నాం. మహాదేవ శంభో శంకర.